సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ anganwadi workers and helpers Guntur collectorate వద్ద చేపట్టిన ధర్నా మంగళవారంతో ఇరవై రెండవ రోజుకి చేరింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, పెండింగ్ బకాయిలు చెల్లించాలని డిమాండ్లతో జరుగుతున్న ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇందులో భాగంగా యూనియన్ జిల్లా కార్యదర్శి రాధా మాట్లాడుతూ అంగన్వాడీ సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం విఫలమైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించే వరకు తమ పోరాటం జరుగుతూనే ఉంటుందని ఆమె స్పష్టం చేశారు.
అంగన్వాడీ సమస్యలను వెంటనే, అంగన్వాడీ సమస్యలను వెంటనే, మహిళల సమస్యలను పరిష్కరించలేని ప్రభుత్వం, ప్రభుత్వం మొండి వైఖరి, అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. Telangana కన్నా అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తానన్న మాటను గౌరవ వేతనం మాకొద్దు, సాధించి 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 తీరుతాం.
ఈ రోజుకి మా స్ట్రైక్ ఇరవై రెండో రోజుకి చేరింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలాల్లోనూ జిల్లాల వారీగా మండల కలెక్టర్ కార్యాలయాల వద్ద, ఎంఆర్ఓ ఆఫీసుల వద్ద మేము నిరసన చేస్తా ఉన్నాము. ఇరవై రెండు రోజులైనా కూడా మహిళా సమస్యలుగా మమ్మల్ని మా అంగన్వాడీ సమస్యలు పరిష్కరించలేకపోవడాన్ని మేము విమర్శిస్తా ఉన్నాము. ఈరోజు సీఎం గారు మహిళా సాధికారత పేరుతో అనేక సంక్షేమ పథకాలు పెడుతున్నామన్నారు. అంగన్వాడీలకు ఎటువంటి సంక్షేమ పథకాలు లేవు. అట్లాగే కనీస వేతనం ఇవ్వమని మేము దఫాల వారీగా అనేక సార్లు మేము డిమాండ్ చేస్తూ రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం ఇంతవరకు అంగన్వాడీ సమస్యలు పరిష్కరించలేదు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాము. రేపు మూడో తారీఖు కలెక్టర్ కార్యాలయాల వద్ద బైఠాయింపు కార్యక్రమంగా ఉంది. తప్పనిసరిగా అంగన్వాడీలు జిల్లాల వారీగా ప్రతి చోట మేము కూర్చుంటాం. అట్లాగే Guntur కలెక్టరేట్ వద్ద మేము బైఠాయింపు కార్యక్రమం ఉంది. ఈ రేపు కూడా కలెక్టర్ గారి ద్వారా మరి మా రిప్రజెంటేషన్ పంపిస్తాము. అది కూడా మరి అధికారులు ప్రభుత్వం విని వినిపించుకోని పక్షంలో నాలుగో తారీఖు రాష్ట్ర కమిటీ కార్యాచరణ మాకు చెప్తా ఉంటది. కొనసాగింపు చర్యగా మా స్ట్రైక్ను కొనసాగిస్తాం.